రామ్ పోతినేని హీరోగా మహేష్ బాబు పి దర్శకత్వంలో రూపొందిన ఆంధ్ర కింగ్ తాలూకా మూవీ ఫస్ట్ రివ్యూ వచ్చేసింది. సెన్సార్ పూర్తి చేసుకుని పాజిటివ్ టాక్తో ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమైంది. సినిమా హైలైట్స్, రామ్ నటన, కథాంశంపై ఆసక్తికర విషయాలు ఈ కథనంలో చూడండి. రామ్ పోతినేని హీరోగా నటిస్తోన్న latest movie Andhra King Taluka. Miss Shetty Mister Polishetty fame Mahesh Babu P దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో latest young sensation Bhagyashri Borse హీరోయిన్గా నటించింది. మైత్రి మూవీ మేకర్స్ నిర్మించారు. ఉపేంద్ర కీలక పాత్ర పోషిస్తున్నారు. ఇప్పటికే విడుదలైన ఈ మూవీ టీజర్, ట్రైలర్లు ఆకట్టుకున్నాయి. అదే సమయంలో పాటలు సైతం మెప్పించాయి. దీంతో ఈ వారం రామ్ సినిమాపై మంచి అంచనాలు ఏర్పడ్డాయి. మరి ఈ సినిమా ఎలా ఉండబోతుంది? వినిపిస్తోన్న ఫస్ట్ టాక్ ఏంటనేది ఆసక్తికరంగా మారింది. రామ్ పోతినేని హీరోగా నటించిన ఆంధ్ర కింగ్ తాలూకా మూవీ సెన్సార్ పూర్తి చేసుకుంది. సెన్సార్ సభ్యుల నుంచి ప్రశంసలందుకుందట. ఈ చిత్రానికి యుఏ సర్టిఫికేట్ వచ్చింది. ఇది 2 గంటల 40 నిమిషాల నిడివితో ఉంటుందని, యాడ్స్, పేర్లతో కలిసి ఈ డ్యూరేషన్ అని సెన్సార్ రిపోర్ట్ ద్వారా తెలిసింది. అదే సమయంలో మూవీకి సంబంధించిన ఫస్ట్ టాక్ కూడా వచ్చింది. ఈ చిత్రానికి పాజిటివ్ టాక్ వినిపిస్తోంది. ముందుగా స్టోరీ ఏంటనేది చూస్తే, ఇందులో రామ్ పోతినేని సాగర్ అనే అభిమానిగా కనిపిస్తాడట. ఆయన పాలిటెక్నిక్ చదివే కుర్రాడు. స్టార్ హీరో సూర్యకుమార్గా ఉపేంద్ర నటిస్తున్నారు. సూర్యకుమార్కి సాగర్ పెద్ద అభిమాని. ఆయనపై అభిమానంతో సాగర్ ఏం చేశాడు? హీరో ప్రభావంతో సాగర్ జీవితం ఎలాంటి మలుపు తీసుకుంది? మహాలక్ష్మితో సాగర్ లవ్ స్టోరీ ఏంటి? తండ్రితో ఎమోషనల్ జర్నీ ఎలా సాగింది? హీరో, అభిమాని మధ్య ఎమోషనల్ బాండింగ్ని ఆవిష్కరించేలా ఈ మూవీ సాగుతుందని తెలుస్తోంది. సినిమా ప్రారంభంలో సరదాగా సాగుతుందని, ఫన్తో ఆకట్టుకుంటుందని, ఆద్యంతం ఎంగేజింగ్గా ఉంటుందని టాక్. దీనికి తోడు పాటలు అలరిస్తాయని, కథకి పాటలే మెయిన్ బ్యాక్ బోన్గా నిలుస్తాయట. హీరో హీరోయిన్ల మధ్య లవ్ ట్రాక్, రొమాన్స్ అదిరిపోతుందని, అదే సమయంలో హీరో, తండ్రి మధ్య బాండింగ్ కూడా హార్ట్ టచింగ్గా ఉంటుందట. ఉపేంద్ర సన్నివేశాలు చాలా పవర్ఫుల్గా ఉంటాయని, మరోవైపు ఎమోషనల్గానూ ఉంటాయని, రామ్ ఉపేంద్రని అభిమానించే సన్నివేశాలు ప్రారంభంలో సరదాగా, ఎంటర్టైనింగ్గా అనిపించినా, సెకండాఫ్లో ఎమోషనల్ టర్న్ తీసుకుంటాయట. అభిమాని కోసం హీరో రావడమనే సీన్లు విజిల్స్ వేయిస్తాయని అంటున్నారు. క్లైమాక్స్ అదిరిపోయిందని, అందులో రామ్ నటన వేరే లెవెల్ అంటున్నారు. హీరో కోసం అభిమానులు పడే తపనని, పిచ్చిగా అభిమానించే సన్నివేశాలను రియలిస్టిక్గా కళ్ళకి కట్టినట్టు చూపించారట. సగటు హీరో అభిమాని రిలేట్ అవుతారని అంటున్నారు. దీని గురించి రామ్ చెబుతూ కథ చెప్పినప్పుడు కన్నీళ్లు వచ్చాయి. ఉపేంద్ర గారు కూడా ఎమోషనల్ అయ్యారట. రేపు థియేటర్లలో ఆడియన్స్ కూడా అదే ఫీలవుతారని ఓ ఇంటర్వ్యూలో తెలిపారు. మరి నిజంగానే అంత ఎమోషనల్గా ఉంటుందా అనేది చూడాలి. సినీ ప్రియులను ఈ చిత్రం బాగా ఆకట్టుకుంటుందని తెలుస్తోంది. ఇదిలా ఉంటే ఈ చిత్రానికి 27 కోట్ల రూపాయలు ప్రీ రిలీజ్ బిజినెస్ అయ్యింది. అంటే దాదాపు 50 కోట్ల గ్రాస్ వస్తే బ్రేక్ ఈవెన్ అవుతుంది. అయితే సినిమాకి కాస్త పాజిటివ్ టాక్ వచ్చినా అది పెద్ద లెక్క కాదు. మరి ఎలాంటి రిజల్ట్ని చవిచూస్తుందో చూడాలి. ఇదిలా ఉంటే రామ్కి హిట్ లేక 6 ఏళ్లు అవుతుంది. చివరగా ఆయన ఇస్మార్ట్ శంకర్తో హిట్ కొట్టాడు. ఆ తర్వాత నటించిన Red, the Warrior, Skanda, Double iSmart చిత్రాలు పరాజయం చెందాయి.
దీంతో ఆంధ్ర కింగ్ తాలూకా మూవీతో ఎలాగైనా హిట్ కొట్టాలని చూస్తున్నారు. మరి ఆయనకు హిట్ పడుతుందా, మళ్లీ బౌన్స్ బ్యాక్ అవుతారా అనేది సస్పెన్స్గా మారింది. అయితే హీరో, ఫ్యాన్ అభిమానంతో బాలీవుడ్లో ఫ్యాన్ అనే మూవీ వచ్చింది. షారూక్ ఖాన్ నటించిన ఈ చిత్రం డిజాస్టర్ అయ్యింది. ఇప్పుడు రామ్ ఆంధ్ర కింగ్ తాలూకా పరిస్థితి ఏంటనేది చూడాలి. మొత్తంగా ఆంధ్ర కింగ్ తాలూకా చిత్రం మంచి అంచనాలతో విడుదలైంది. రామ్, ఉపేంద్రల అద్భుతమైన నటన, బలమైన కథాంశం, ఎమోషనల్ కనెక్ట్తో ఈ సినిమా ప్రేక్షకులను అలరిస్తుందని తొలి టాక్ సూచిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.